ప్రకాశం జిల్లా దర్శిలో శ్రీ చైతన్య స్కూల్ నందు సంక్రాంతి పండుగ సందర్భంగా చైతన్య స్కూల్ పేరెంట్స్కి ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీలలో విద్యార్థులు తల్లిదండ్రులు ఆసక్తిగా పాల్గొన్నారు. ముగ్గుల పోటీలలో గెలిచిన వారికి బహుమతులు అందచేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ చైతన్య ప్రిన్సిపాల్ ఉదయశ్రీ మాట్లాడుతూ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సంక్రాంతి పండుగ మా స్కూల్లో నిర్వహించటం మాకు చాలా ఆనందంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
చైతన్య స్కూల్ దర్శి బ్రాంచ్లో సంక్రాంతి సంబరాల్లో భాగంగా ముగ్గుల పోటీని నిర్వహిస్తున్నాము. చాలామంది తల్లిదండ్రులు చాలా ఆసక్తికరంగా ముగ్గులు వేస్తున్నారు. రంగురంగుల రంగవల్లులతో తీర్చిదిద్దారు ప్రాంగణాన్ని. బాగా రంగవల్లులు వేసిన వారికి బహుమతులు ప్రదానం చేస్తున్నాము. మంచి రంగవల్లులతో తీర్చిదిద్దిన పేరెంట్స్ అందరికీ కూడా మొదటి 3 బహుమతులు ప్రదానం చేస్తున్నాము. ముందుగా పేరెంట్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి.